Godavarikhani cyber crime S I Krishnamurthy Ramagundam project level అంగన్వాడి టీచర్స్ కు సైబర్ క్రైమ్ పై అవగాహన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ జిల్లా coordinator Anil, Ramagundam project level C D P O Alekhya Patel, అంగన్వాడి teachers తదితరులు పాల్గొన్నారు.
అనాది కాలం నుంచి జరుగుతున్నాయి, అది కరెక్టే. అనాది కాలంలో జరిగిన క్రైమ్స్ మనకు తెలుసు. క్రైమ్ అంటే ఏంది? నేరం. ఇద్దరు కొట్టుకుంటే నేరం, అంతే కదా, అది తెలుసు. వాళ్ళని డబ్బులు తీసుకొని డబ్బులు ఇవ్వకపోతే మోసం, ఇటువంటి కొన్ని మనకు తెలుసు. మరి సైబర్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది? కొత్తగా వినబడుతుంది ఈ పదం. ఈ కాలంలో మీకు సైబర్ సైబర్ పదం వినబడదు, కానీ ఆ నేరాలు మనం చూస్తాం. మనం ఎట్లా తెలుసో తెలియకుండా చూస్తాం. జనరల్గా ఇప్పుడు మనకి ఏముంటాయి, ప్రతి మనిషి దగ్గర ఒక ఫోన్ నెంబర్ ఉంటుంది, ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, ఒక అకౌంట్ నెంబర్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఇది లేని వాళ్ళు ఉన్నారా? లేదు. ఇది చాలు మనకి సైబర్ క్రైమ్ చేసేందుకు. ఈ రెండే వాడికి కావాల్సిన, ఇవి రెండే. మరి ఎట్లయితే సైబర్ క్రైమ్, ఈ సైబర్ క్రైమ్ ఎట్లయితే అదే మనం ఇప్పుడు జనరల్గా అన్ని షాపింగ్ చేస్తున్నాం. ఫోన్ ద్వారా ఫోన్ ద్వారా కాకుండా ఏ ఏదైనా పని చేయకుండా ఏదైనా ఒక పని ఉందా? ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఆన్లైన్లో వస్తువులు పెట్టుకోవచ్చు, అంతేనా? మీరు ఏదైనా ఫేస్బుక్